మనకి కష్టం వచ్చినప్పుడట సీతాదేవిని తలుచుకోవాలట. ఆవిడ పడిన కష్టం ముందు మనదంతా. మనం అవన్నీ తలుచుకోము, మనకే ఎక్కువ కష్టం వచ్చింది అనుకుంటాం కదా. పాపం సీత పెళ్లి చేసుకుని వచ్చేటప్పటికి మహారాణి అవ్వాలనుకుంటే అడవులకి వెళ్ళింది. అమ్మయ్య అడవులకి వెళ్ళాడు, రావణాసురుడిని చంపాడు, తీసుకొచ్చాడు, పట్టాభిషేకం అయ్యింది. హాయిగా శ్రీమంతుడి టైంకి మళ్ళా అడవికి వెళ్ళింది. ఎప్పుడు సుఖపడింది ఆవిడ? ఈ అస్తమాట వదిలేసి మొగుడు నాకెందుకు లేని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది. అవునా? మరి ఆవిడ అంత కష్టం ఎవరు పడ్డారు? ఒక చక్రవర్తి కూతురు, ఇంకో చక్రవర్తి కోడలు. కానీ 14 సంవత్సరాలు అడవిల్లో తిరిగింది. మనకి చిన్న ఇల్లు లేకపోతే ఏడుపు తెరలు తెరలుగా వస్తుంది, ఏదో గోల కదా. ఆవిడికి ఒక చక్రవర్తి కూతురు, ఒక చక్రవర్తి కోడలు, ఒక చక్రవర్తికి భార్య, ఇల్లే లేదు ఎన్నో సంవత్సరాలు లేకుండా అడవుల్లో తిరిగింది. ఆవిడకున్న కష్టం మనకేమైనా ఉందా? కానీ మనకి చిన్నది, మూడు అడిగిన చీర కొనకపోతే కష్టం, అడిగిన నెక్లెస్ కొనకపోతే కష్టం, ఎన్ని కష్టాలు. మన ఈ సీత కష్టాలు కాదు, పీత కష్టాలు. అవునా? ఈ చిన్న చిన్న కష్టాలు ఓర్చుకోలేక మనకి సాగుబడి తెగులని, ఈ తెగులు వస్తే ఇంకా కష్టం ఎక్కువగా అనిపిస్తుంది. అందుకే ఇవన్నీ మనం తెలుసుకున్న రోజు ఒక్కటి ఆలోచించండి. నేను ఎప్పుడు ఆలోచిస్తా, కష్టమే పడ్డాము సుఖమే పడ్డాము తెలుసుకుంటే అది పక్కన పెడదాం. కానీ ఈరోజు ధ్యాన మార్గంలోకి వచ్చి ప్రపంచంలో ఎంతో మంది కంటే ఆనందంగా బతుకుతున్నావా లేదా ఇది ఆలోచించుకుంటే, ముందు జీవితం ఎవరి జీవితం ఎలా ఉన్నా ఉంటాయి చిన్న చిన్నవే, పెద్ద పెద్ద చేసుకున్నాం కొన్ని మన అజ్ఞానంతో మనం చేసుకున్నవే అవన్నీ. కానీ ఈరోజు ఎంతోమంది వాళ్ళ దుఃఖానికి కారణం తెలుసుకోలేక ఇంకా ఇంకా దుఃఖాల్లో కూరుకుపోతుంటే మనం ఎంత తక్కువ ఉన్న టేక్ it ఈజీలాగా అన్నిటినీ తీసి పారేసేది. ఇప్పుడు శరీరం రోగగ్రస్తమైనా, మనసుకు బాధ కలిగినా, అజ్ఞానం ఉన్నా, ఏదున్నా ఇంతమంది మనం కలిసి సాధన చేసి మాకేమీ కష్టాలు లేవు అని అనుకుంటున్నాం చూడండి, అది అన్నిటికంటే ఉన్నతమైన స్థితి.